ప్రకాశం జిల్లా సింగరాయకొండలో ఘనంగా ప్రపంచ బ్రెయిలీ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సింగరాయకొండ మండల పరిషత్ అభివృద్ధి అధికారిణి శ్రీమతి జయమణి, ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయురాలు Gayatri, Singarayakonda bullion merchant association president Bachu Koteswararao, high court న్యాయవాది పంతగాని వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జీ జీవితంలో విజయాలకు అంగవైకల్యం ఆటంకం కాదని, బ్రెయిలీ లిపిలో చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్లాలని అన్నారు. హైకోర్టు న్యాయవాది పంతగాని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రకాశం జిల్లా కలెక్టర్ అమలు చేస్తున్న బంగారు బాల్యం కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, పద్నాలుగు సంవత్సరాలు నిండిన పిల్లలు బడిలోనే ఉండేలా చూడాలని అన్నారు. బచ్చు కోటేశ్వరరావు మాట్లాడుతూ తాను చేతనైన సహాయం ఎప్పుడూ చేస్తానని, కరోనా టైంలో అనేక మందికి నిత్యావసరాలు పంచిపెట్టానని, ఈరోజు వీరికి దుప్పట్లు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయుని రమాదేవి, ఆర్టీసీ కండక్టర్ బ్రహ్మయ్య, భవిత కేంద్రం సిబ్బంది పి రామిరెడ్డి, టి కోటయ్య, కండక్టర్ బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
రెండు నెలల సరుకులు నేను ఒక్కనే డొనేట్ చేశాను. అంటే నా గురించి చెప్పుకోవడం కానీ నేను ఈ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాను. ఒక ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసుకుంటే మాకు కూడా పైన వాళ్ళు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, ఏదో చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి ఇలాంటి కార్యక్రమాలు మనం ఖచ్చితంగా వాళ్ళందరూ ఆ ట్రస్ట్లో ఫస్ట్ పేరు రాసేది దివ్యాంగుల సహాయం రాస్తారు. ఎందుకంటే వీళ్ళకి మనం ఖచ్చితంగా చేయాలి. అదే మన సినిమా యాక్టర్ మహేష్ బాబు గారు ఉన్నారు. ఆయన వాళ్ళ కొడుక్కి గుండెకి చిన్న హోల్ పడింది. ఆ రోజుల్లోనే ఆయనకి ఐదు లక్షలు పది లక్షలు వాళ్ళకి ఇదేం కాదు చేశారు. ఆయన ట్రస్ట్ పెట్టుకొని ఈరోజు రెండు వేల మందికి గుండె ఆపరేషన్ చేయించాడు మహేష్ బాబు గారు. మరి అలాంటి దాతృత్వం ఉన్నవాళ్ళు కూడా మన మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా ఉన్నారు. అందరిని కూడా మీరు ఉపయోగించుకోండి. ఏది కావాలన్నా కానీ ఏం చేయాలన్నా కానీ పెద్దోళ్ళు మీరందరూ వాళ్ళకి సాయం చేయండి. అబోటోళ్ళు కూడా ఏదో మా తృప్తి కూడా ఖచ్చితంగా మేము సాయం చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. అందరూ హ్యాపీగా ఉండాలని. వాళ్ళు దివ్యాంగులు కాదు, దివ్యం అంటే పరమాత్మ, పరమాత్మ స్వరూపులే వాళ్ళు, ఇబ్బంది ఏం లేదు. అన్నీ కూడా ఎవరు ఎవరు ఎలాగ జరగాలనేది ఆయన చూసుకుంటాడు. అందరూ క్షేమంగా ఉండాలి.